మధుర ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై మధుర శ్రీధర్ రెడ్డి, నిర్వి హరిప్రసాద్ రెడ్డి నిర్మాతలుగా హీరో విక్రాంత్, హీరోయిన్ చాందినీ చౌదరి కలిసి నటించిన సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ రాజమహేంద్రవరంలో సందడి చేసింది. ఆదివారం రాత్రి సూర్య మినీ థియేటర్లో సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ సభ్యులు విజయోత్సవ యాత్రను నిర్వహించారు. సినిమా హీరో విక్రాంత్ మాట్లాడుతూ నవంబర్ 14వ తేదీన విడుదలైన సంతాన ప్రాప్తిరస్తు సినిమా ఉభయ తెలుగు రాష్ట్రాలలో విజయవంతంగా ప్రదర్శించబడుతోందని తెలిపారు. ఆదివారం విజయవాడ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, హైదరాబాద్ తదితర పట్టణాల్లో చిత్ర యూనిట్ పర్యటించినట్లు తెలిపారు. విడుదలైన అన్ని కేంద్రాలలో హౌస్ఫుల్ కలెక్షన్లతో చిత్రం ప్రదర్శించబడటం ఆనందదాయకమని అన్నారు. కుటుంబ కథా చిత్రంగా తీసిన ఈ సినిమా ప్రేక్షకులను అలరిస్తుందని వివరించారు. సినిమా నచ్చితే మరికొందరికి చెప్పి సినిమా చూసే విధంగా సహకరించాలని ప్రేక్షకులకు సూచించారు.
మా సంతాన ప్రాప్తిరస్తు ప్రమోషన్స్ లో భాగంగా ఇవాళ రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ యూత్ ఎనర్జీ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ మార్నింగ్ విజయవాడ వెళ్ళాం. విజయవాడ నుంచి ఏలూరు, ఏలూరు నుంచి కాకినాడ, కాకినాడ నుంచి రాజమండ్రి, ఎక్కడికి వెళ్ళినా యునానిమస్ టాక్, సినిమా చాలా బాగుంది, సినిమాలో కామెడీ నచ్చింది, సినిమాలో ఎమోషన్స్ బాగున్నాయి, మాకు అందరి క్యారెక్టర్స్ పర్ఫార్మెన్స్ నచ్చిందని అందరు చెప్తున్నారు. మాకు అది విని చాలా హ్యాపీగా అనిపించింది. మా కష్టం మొత్తం తీరిపోయింది అన్నట్టు అనిపించింది. మీకు కనుక ఈ సినిమా నచ్చితే దయచేసి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి చెప్పండి, ఇంకా ఎక్కువ మందిని తీసుకురండి, ఈ సినిమాని హిట్ చేయండి. కానీ ఒకటి మాత్రం.